హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మెత్తని Dosa recipe చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, దూదిలాగా చూడండి. మనం ఎన్ని తింటామో కూడా లెక్కుండదు, చాలా బాగుంటాయి. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలపండి. లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మినపగుండ్లు తీసుకోవాలి. 3 కప్పుల వరకు రైస్ తీసుకోవాలి. రేషన్ రైస్ అయినా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రేషన్ రైస్ తీసుకున్నాను. ఒక అర చెంచా వరకు మెంతులు వేసుకోవాలి. వీటిని వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక మునిగే వరకు వాటర్ వేసుకొని క్యాప్ పెట్టేసుకొని 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 4 గంటల తర్వాత వీటిని తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి సరిపడా ఫ్రిడ్జ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీకి పడుతున్నాం కాబట్టి ఫ్రిడ్జ్ వాటర్ అయితే పిండి వేడవ్వకుండా కూల్గా ఉండి చాలా బాగా పొంగుతుంది అన్నమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా రుబ్బుకొని క్యాప్ పెట్టేసుకొని ఓవర్ నైట్ లేదా 6 అవర్స్ పాటు పక్కన పెట్టుకోండి. బాగా పొంగుతుంది పిండి. ఇప్పుడు మనకు కావాల్సిన క్వాంటిటీలో పిండిని పక్కకు తీసేసుకోవాలి. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా తుడిచేసుకున్నాక గట్టె తీసుకొని పిండిని వేసేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా చిన్నగా అలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకున్నామంటే క్రిస్పీగా అయిపోతాయి. ఇలా పైనుంచి క్యాప్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి బాగా పై వరకు కుక్ అయినట్టు తెలుస్తుంది దోశ. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వేసుకోకపోవడం మన ఇష్టం అండి. ఆయిల్ వేసుకుంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. ఇలా జస్ట్ టర్న్ చేసుకొని ఒక 2 సెకండ్స్ పాటు అలా పెట్టేసి తీసేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా ఎన్ని తింటామో కూడా లెక్కుండదు. ఎప్పుడు ఒకేలాగా కాకుండా దోశ ఇలా కూడా ట్రై చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.